మీరు బట్టతలతో బాధపడుతున్నారా? కేవలం ఒక్క రోజులో శాశ్వత పరిష్కారం. ఉచిత కన్సల్టేషన్ కోసం కాల్ చేయండి.
కేరళ రాజకీయాల్లో అనూహ్య ఘటన చోటు చేసుకుంది. పాలక్కాడ్ ఎమ్మెల్యే రాహుల్ మమకూటతిల్పై ఓ మలయాళం నటి సంచలన ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. దీనికి తోడు వరుసగా పలువురు మహిళలు వేధింపుల ఆరోపణలు తెరపైకి రావడంతో కాంగ్రెస్ అధిష్టానం షాకింగ్ నిర్ణయం తీసుకుంది. సోమవారం అంటే ఆగస్టు ఇరవై ఐదున పార్టీ అతనిపై చర్యలు చేపట్టింది. ఎమ్మెల్యే రాహుల్ ను పార్టీ ప్రాథమిక సభ్యత్వం నుంచి సస్పెండ్ చేసింది. అయితే ఆయన పాలక్కాడ్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా కొనసాగుతారు. పార్టీ లోపల వెలుపల నుంచి పెరుగుతున్న ఒత్తిడి కారణంగా కేరళ యువజన కాంగ్రెస్ అధ్యక్ష పదవికి రాహుల్ రాజీనామా చేసిన కొన్ని రోజులకే తాజా పరిణామం చోటు చేసుకుంది. గత వారం ప్రముఖ మలయాళ నటి, మాజీ జర్నలిస్ట్ rini ఆన్ జార్జ్ మూడేళ్లుగా ఓ ఎమ్మెల్యే తనకు పదే పదే అభ్యంతరకరమైన సందేశాలు పంపారని, తనను ఓ హోటల్ కు కూడా పిలిచినట్లు ఓ ఇంటర్వ్యూలో ఆరోపించింది. దీనిపై పలుమార్లు ఆ పార్టీ సీనియర్ల దృష్టికి తీసుకెళ్లినా ప్రయోజనం లేకపోయిందని వాపోయింది. నేతల పేరును ఆమె నేరుగా ప్రస్తావించినప్పటికీ పాలక్కాడ్లోని రాహుల్ కార్యాలయం వెలుపల bjp నిరసన ప్రదర్శన నిర్వహించింది. నటి ఆరోపించిన ఎమ్మెల్యే రాహుల్ అని వెల్లడించింది. మరోవైపు సిపిఎం యువజన విభాగం డివైఎఫ్ఐ కూడా ఆయన రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ ఎమ్మెల్యే కార్యాలయాన్ని ముట్టడించారు. దీంతో రచయిత్రి hani baskaran ను ఒక్కసారిగా బయటకొచ్చి బహిరంగంగా రాహుల్ పేరును ప్రస్తావించారు. తనకు కూడా ఎమ్మెల్యే అవాంఛిత సందేశాలు పంపుతున్నాడని ఆరోపించింది. youth congress లో అతనిపై గతంలో అనేక ఫిర్యాదులు వచ్చాయని, కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదని ఆమె కూడా పేర్కొంది. అవంతిక అనే ట్రాన్స్ మహిళ కూడా రాహుల్ తనకు అత్యాచారం బెదిరింపుల సందేశాలు పంపినట్లు ఆరోపించింది. తొలుత స్నేహం నటించి ఆపై తన వక్రబుద్ధి చూపాడని తెలిపింది. దీంతో రోడ్డెక్కిన bjp, సిపిఎం శ్రేణులు ఈ ఆరోపణలపై ఆయన ప్రమేయం ఉందని ఆరోపించాయి. వెంటనే ఎమ్మెల్యే రాహుల్ రాజీనామా చేయాలని నిరసనలు చేపట్టాయి. ఈ నేపథ్యంలో youth congress అధ్యక్ష పదవికి రాహుల్ రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. అయితే రాజీనామా అనంతరం కూడా విమర్శలు ఆగకపోవడంతో ఏకంగా అధిష్టానం చర్యలకు ఉపక్రమించింది. ఈ క్రమంలో అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించింది.